త్రేతాయుగంలో ఆ రోజుని ఊహించుకోండి. 14 ఏళ్ల వనవాసం, లంకలో ఘోర యుద్ధం, రావణుడిపై ధర్మ విజయం, ఇవన్నీ ముగిసి శ్రీరామచంద్రుడు అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠిస్తున్నాడు. నగరం మొత్తం పండగలా ఉంది. కాని ఆ సంబరాల మధ్యలోనే ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్న ఈ రోజుకీ మనల్ని ఆలోచింపచేస్తూనే ఉంది. అవును, మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే. శ్రీరాముడికి పట్టాభిషేకం అయిపోయింది, అంత సవ్యంగా ఉంది. మరి ఆయన ప్రాణానికి ప్రాణమైన భక్తుడు ఆంజనేయుడు ఏమయ్యాడు? అయోధ్యలోనే రాముడి సేవలో ఉండిపోయాడా? లేక తన రాజ్యమైన కిష్కిందకు తిరిగి వెళ్ళిపోయాడా? రండి, ఈరోజు మనం శాస్త్రాల్లోకి కాస్త లోతుగా వెళ్ళి ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. మన అన్వేషణ పట్టాభిషేకం జరిగిన వెంటనే మొదలవుతుంది. దీనికి మనకు దారి చూపేది మరెవరో కాదు, సాక్షాత్తు వాల్మీకి మహర్షి రాసిన రామాయణంలోని యుద్ధకాండ. ఆ నిండు సభలో రాముడు బహుమతులు పంచుతున్నాడు. అప్పుడు సీతమ్మ తల్లి చేతిలో ఒక అద్భుతమైన ముత్యాల హారముంది. రాముడు ఆ హారాన్ని ఎవరికివ్వాలో సీతనే నిర్ణయించమన్నాడు. ఆమె ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నేరుగా వెళ్లి ఆ హారాన్ని హనుమంతుడి మెడలో వేసింది. వాళ్ల మధ్య ఉన్నది కేవలం స్వామి భక్తుల బంధం కాదని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరమా? సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? రాముడి దర్బార్లో హనుమంతుడు కేవలం ఒక సైనికుడు, ఒక వీరుడు కాదు. అంతకంటే ఎంతో ఎక్కువ, ఒక ఆత్మీయుడు. కాని ఈ వ్యక్తిగత బంధం ఆయన నిర్వర్తించాల్సిన బాధ్యతలకు అడ్డొచ్చిందా? ఇక్కడే హనుమంతుడికి ఒక రకంగా చెప్పాలంటే ఒక ధర్మ సంకటం ఎదురైంది. ఆయన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, కిష్కిందకు మంత్రిగా తన రాజు సుగ్రీవుడికి సేవ చేయడం, అంటే తన రాజధర్మాన్ని పాటించడం. రెండోది, తన ప్రాణదైవమైన రాముడి పాదాల దగ్గరే అయోధ్యలోనే ఉండిపోవడం. ఆయన దేన్ని ఎంచుకున్నాడు? దీనికి సమాధానం మనకు వాల్మీకి రామాయణంలోనే చాలా స్పష్టంగా దొరుకుతుంది. పట్టాభిషేక వేడుకలు ఘనంగా ముగిశాయి. ఆ తర్వాత శ్రీరాముడి అనుమతితో సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు ఇలా వానరవీరులందరితో పాటు హనుమంతుడు కూడా తమ రాజ్యమైన కిష్కిందకు తిరిగి వెళ్లారు. అంటే ఆయన తన భక్తి కంటే ముందు తన కర్తవ్యానికి విలువిచ్చాడు. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పుడు మనం కాలంలో కాస్త ముందుకు ప్రయాణించి రామాయణంలోని ఉత్తరకాండకు వెళ్దాం. ఇక్కడే హనుమంతుడి జీవితంలో, కాదు కాదు, ఆయన ఉనికిలోనే ఒక అద్భుతమైన మలుపు రాబోతోంది. కొన్ని వేల సంవత్సరాల పరిపాలన తర్వాత శ్రీరాముడు తాను భూమి మీదకు వచ్చిన పని పూర్తయింది అని అనుకున్నాడు. ఇక తన మానవ అవతారాన్ని ముగించి తన నిజధామమైన వైకుంఠానికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఈ నిర్ణయంతో ఆయనతో పాటు ఉన్న వాళ్లందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. సుగ్రీవుడు, విభీషణుడు, మిగతా అందరూ రాముడితో పాటే వైకుంఠానికి వెళ్లడానికి సిద్ధపడ్డారు. కాని రాముడు హనుమంతుణ్ణి ఆపాడు. ఆపి ఈ అద్భుతమైన వరాన్నిచ్చాడు. చూసారా, ఇక్కడే అసలు విషయముంది. అందరూ మోక్షాన్ని కోరుకుంటే హనుమంతుడు మాత్రం భూమి మీద రామకథ ఉన్నంతకాలం ఇక్కడే ఉండిపోయే వరాన్ని పొందాడు. భక్తిని కోరుకున్నాడు. ఈ వరంతో హనుమంతుడు చిరంజీవి అయ్యాడు. సింపుల్గా చెప్పాలంటే ఆయన మోక్షం కంటే ఈ భూమి మీదే ఉంటూ యుగయుగాలుగా రామకథను వింటూ రామనామాన్ని జపిస్తూ ఉండటానికే ఇష్టపడ్డాడు.
ఓకే, హనుమంతుడు భూమి మీదే ఉన్నాడు, చాలా బావుంది. కాని ఎక్కడా? ఆయన అడ్రస్ ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం పురాణాల లోతుల్లోకి వెళ్ళాలి. శ్రీమద్భాగవతం దీని గురించి చాలా వివరంగా చెప్తుంది. దాని ప్రకారం హనుమంతుడి నివాసం హిమాలయాలకు ఉత్తరాన ఉన్న కింపురుష వర్షం అనే ఒక దివ్యమైన ప్రదేశం. అక్కడున్న గంధమాదన పర్వతం మీద ఆయన గంధర్వులతో కలిసి నిరంతరం రామకథాగానం వింటూ ఆస్వాదిస్తూ ఉంటాడు. అదే ఆయన శాశ్వత నివాసం. సరే, భాగవతంలో ఇలా చెప్పారు, కాని దీనికి ఇంకేమైనా ప్రూఫ్ ఉందా, ఇంకేమైనా ఆధారం దొరుకుతుందా అని చూస్తే మనమిప్పుడు త్రేతాయుగం నుంచి ఒక పెద్ద జంప్ చేసి ద్వాపరయుగానికి ప్రయాణం చేయాలి. ఒక్కసారి ఆలోచించండి, త్రేతాయుగమెక్కడా, ద్వాపర యుగమెక్కడా? మధ్యలో కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. కాని ఈ రెండు మహాయుగాలను కలిపే ఒకే ఒక్క సజీవ వారధి ఉన్నాడు. ఆయనే ఆంజనేయుడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భీముడు సౌగంధిక పుష్పాల కోసం అదే గంధమాదన పర్వతానికి వెళ్తాడు. అక్కడ దారికి అడ్డంగా ఒక ముసలికోతి పడుకునుంటుంది. భీముడికి తన బలం మీద అపారమైన గర్వం. ఏయ్ ముసలికోతి, దారి తొలుగు అంటాడు. దానికి ఆ వానరం, నాకు ఓపిక లేదు, నీ అంతటి బలవంతుడివి నువ్వే నా తోకను పక్కకు జరిపి వెళ్ళు అని బదులిస్తుంది. గదాధరుడైన భీముడు తన సర్వశక్తులు ధారపోసినా ఆ తోకని అంగుళం కూడా కదపలేకపోతాడు. అప్పుడు కాని అతనికి అర్థం కాలేదు, తన ముందున్నది సామాన్య వానరం కాదు, తన అన్న వాయుపుత్రుడైన హనుమంతుడని. ఈ ఒక్క సంఘటన చాలు గంధమాదన పర్వతం మీద హనుమంతుడు ఉన్నాడని చెప్పడానికి. అంతేకాదు, ద్వాపరయుగంలో హనుమంతుడి పాత్ర ఇక్కడితో అయిపోలేదు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడి రథం మీద జెండాపై కపిధ్వజుడుగా ఉండి పాండవులకు ఒక రక్షణ కవచంలా నిలిచాడు. ఇది ఆయన నిరంతర ఉనికికి, ఆయన శక్తికి ఇంకో తిరుగులేని సాక్ష్యం. సరే, ఇప్పటిదాకా మనం రామాయణం, భాగవతం, మహాభారతం ఇలా వేర్వేరు గ్రంథాల నుంచి ఎన్నో ఆధారాలు చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక ఫైనల్ పిక్చర్ చూద్దాం. సో ఒకసారి చూస్తే పట్టాభిషేకం అవ్వగానే తన డ్యూటీ కోసం కిష్కిందకు వెళ్ళాడు. కానీ రాముడితో సంబంధాన్ని కొనసాగించాడు. రాముడు తన అవతారం ముగించే సమయంలో మోక్షాన్ని కాకుండా చిరంజీవిత్వాన్ని కోరుకున్నాడు. గంధమాదన పర్వతం మీద తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత ద్వాపరయుగంలో భీముడికి కనిపించి తను అక్కడే ఉన్నానని కన్ఫర్మ్ చేశాడు. ఒక స్పష్టమైన ప్రయాణం మనకు కనిపిస్తోంది కదా. చివరిగా ఒక్క మాట, హనుమంతుడి నివాసం కేవలం గంధమాదన పర్వతానికే పరిమితం కాదు. ఈ శ్లోకం చెప్పినట్లుగా ఈ భూమి మీద ఎక్కడ ఏ మూలన రామ అనే నామం వినిపిస్తోందో అక్కడ ఆయన చేతులు జోడించి ఆనంద భాష్పాలతో ఉంటాడు. అంటే ఆయన నివాసం పర్వతాల్లో కాదు, మన భక్తిలో ఉంది. ఇది కేవలం ఒక కథ కాదు, భక్తి ఎంత శాశ్వతమైనదో చెప్పే ఒక సజీవ నిదర్శనం.